Thank you.
Thank you ma'am.
ఉభయ గోదావరి జిల్లాలో అద్భుతమైన ఒక ప్లష్ అనే స్టోర్ ఉన్న విషయం అందరికీ తెలిసిందే. ఇది చాలా రోజులైంది ప్రారంభించి. ఇక్కడికి ఎవరైనా కానీ వధూవరులు ఒక పెళ్లి చేసే పురోహితుని తీసుకొస్తే టోటల్గా మొత్తం అన్నీ కూడా ఇక్కడే సమకూర్చి వాళ్ళని హ్యాపీగా మళ్ళీ కారు ఎక్కించి పంపించే సౌకర్యాలు ఇక్కడ ఏర్పాటు చేయబడ్డాయి. రాజమండ్రి జేఎన్ రోడ్లో ఈ స్టోర్ ఉంది. ప్లష్ స్టోర్కి సంబంధించి మనతో సంతోష్ గారు ఉన్నారు. సంతోష్ గారిని అడిగి అన్ని వివరాలు అడిగి తెలుసుకుందాము. అసలు ఏమేమి ఉన్నాయి ప్రత్యేకతలు, ఎలాంటి రీతిలో దీన్ని రూపొందించారు. మనకు చూస్తే కనుక ఉభయ గోదావరి జిల్లాలో ఎలాంటిది ఎక్కడా లేదు, అసలు అన్నీ కలిపి ఒకే చోట. నమస్తే సంతోష్ గారు.
నమస్తే సార్.
మన స్టోర్కున్న ప్రత్యేకత ఏంటంటే, మన బొటిక్ ఉన్న ఇదేంటి, ఇక్కడ ఉన్న సౌకర్యాలు ఏంటి, దీంతోపాటు మీరు బ్యూటీకి సంబంధించి కూడా కోర్సెస్ నేర్పడం కానీ, ఇవి ఎక్కడ మెట్రో సిటీస్లో చూస్తూ ఉంటాం, చెన్నై కానీ బెంగళూరు, hyderabad, లేకపోతే బొంబాయి. ఇక్కడ రాజమండ్రిలో పెట్టడానికి రీజన్ ఏంటి?
రాజమండ్రి కూడా ఇప్పుడు సిటీ అయిపోయింది సార్, చాలా డెవలప్ అయిపోయింది. రాజమండ్రిలో అసలు లేనిది ఏమీ లేదు, అన్నీ ఉన్నాయి, అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయి మన రాజమండ్రిలో. అండ్ రాజమండ్రి ఆల్రెడీ మేము వచ్చి ఇక్కడ 2 years అవుతుంది. జేఎన్ రోడ్లో ఆల్రెడీ ఇంకొక స్టోర్ పెట్టాము, దానికన్నా ఇంకా పెద్దదిగా ఒక షోరూమ్గా ఇక్కడ ఎక్స్పాండ్ అయ్యాము. I'm very happy about that because ఒక 2 yearsలో మేము ఇలా ఎక్స్పాండ్ అవ్వగలుగుతున్నామంటే అది రాజమండ్రి పీపుల్ మాకు ఇచ్చిన లవ్ కాబట్టి, మాకు ఇచ్చిన సపోర్ట్ వల్లే ఇది జరిగింది. ఒకవేళ అది ఫ్లాప్ అయి ఉంటే మేము మళ్ళీ ఇంత పెద్ద స్టెప్ అయితే తీసి పెట్టి ఉండము కదా. సో అది ఫస్ట్ రాజమండ్రి వాళ్ళు నాకు అంత లవ్ ఇచ్చిన వల్ల నేను కూడా ధైర్యంగా వాళ్ళ కోసం ఇలాంటి ఒక స్టోర్ని నేను ఇక్కడ ఓపెన్ చేశాను.
యాక్చువల్గా బొటిక్ అంటే మామూలుగా ఈ శారీస్ కానీ లేడీస్ సంబంధించినవన్నీ ఉంటాయి.
ఎస్ సార్,
మీరు అంటే దీంతో పాటు వెడ్డింగ్కి సంబంధించి టోటల్ అన్నీ మీరే ఏర్పాటు చేయడం అన్నది ఎట్లా ఆలోచన వచ్చింది? అది ఇక్కడ ఇక్కడ చాలా ఉన్నాయి కన్వెన్షన్ సెంటర్స్ ఇవన్నీ కూడా ఉన్నాయి, ఈ రకమైన ప్రత్యేకత లేదు.
యాక్చువల్గా ప్లష్ ఎస్ సార్, అదే సార్, అంటే ప్లష్ ఫస్ట్ నేను 12 సంవత్సరం ముందు చెన్నైలో స్టార్ట్ చేసేటప్పుడు కొత్తగా బిజినెస్ చేయాలి, ఏం చేయాలని ఆలోచించేటప్పుడు జనరల్గా ఒక సలూన్ స్టార్ట్ చేస్తారు, ఫ్రాంచైజ్ తీసుకుంటారు, లేకపోతే ఒక బొటిక్ పెడతారు. నాకు ఏంటంటే కొత్తగా స్టార్ట్ చేసిన వల్ల ఒకవేళ బొటిక్ ఆడకపోతే, సలూన్ ఫ్రాంచైజీ సరిగా వెళ్ళకపోతే అని ఒక భయంతో ఏదైనా కొత్తగా చేయాలి అని ఎప్పుడు నేను అనుకుంటూ ఉన్నాను. సో కొత్తగా ఏం చేయాలి అని ఆలోచిస్తూ ఉండేటప్పుడు నా ఫ్రెండ్కి నేను మేకప్ చేసేటప్పుడు తనకి బాగా నచ్చింది. సో ఫ్రెండ్కి నేనే, తను చెప్పారు మీరే వెళ్ళి నాకు జ్యువెలరీ పట్టుకుని వచ్చే అన్నారు. బ్లౌజ్ డిజైన్ నా టైలర్ డిజైనర్ ఉన్నారు కదా, నువ్వే డిజైన్ చేసే అన్నారు. సో నా ఫ్రెండ్కి చేసేటప్పుడు నా లోపల ఉన్న టాలెంట్ని నేను అండర్స్టాండ్ చేయగలిగాను. నేను ఇంట్లో చెప్పేటప్పుడు వాళ్ళు కూడా నాకు సపోర్ట్ చేశారు. అలా స్టార్ట్ అయిన స్టోరే Plush Boutique and Beauty Lounge, exclusively for bridal అనమాట. ఒక బ్రైడ్ అప్పుడు చూసారంటే బ్రైడల్ ఎంత బూమింగ్గా లేదు, బ్రైడల్ మేకప్ ఆర్టిస్ట్ ఎంతమంది లేరు, బొటిక్ అండ్ బ్యూటీ లాంజ్ కలిపి ఒకే స్టోర్కి అసలు ఎక్కడ కూడా లేనే లేదు. Plush was the first store. అది నేను చాలా హ్యాపీగా ప్రౌడ్గా చెప్తాను. Plush first store boutique and beauty లాంజ్గా చెన్నైలో స్టార్ట్ అయింది. సో ఒక బ్రైడ్ లోపలికి వస్తే వాళ్ళకి మేకప్ నుంచి, జ్యువెలరీ నుంచి, బ్లౌజ్ డిజైనింగ్ నుంచి, సారీస్ నుంచి, facial pedicure manicure salon services నుంచి, ఫోటోగ్రఫీ నుంచి అన్నీ ఆల్రెడీ మనం చెన్నైలో 12 ఇయర్స్ నుంచి రన్ చేస్తున్నాం సార్. తర్వాత కాస్మెటిక్స్ నేను చేయడం, మేకప్ చేయడం చూసి చాలామంది వచ్చి నాకు నేర్పించండి అని అడిగారు. సో ఓకే, అంతమంది అడుగుతున్నారు కాబట్టి నేను ఒక అకాడమీ చిన్నదిగా స్టార్ట్ చేశాను. అది ఇప్పుడు బాగా సక్సెస్ఫుల్గా 3 స్టేట్స్లో ఇప్పుడు బ్రాంచెస్ పెట్టి గ్రో అవుతుంది. సో వాళ్ళ కోసం కాస్మెటిక్స్ అవ్వచ్చు. సో ఇదంతా చేసేసాం. సో నెక్స్ట్ ఏం చేయాలి, పెళ్లి కూతురికి నెక్స్ట్ ఏం కావాలి అని అనుకునేటప్పుడు ఒక బ్యాంక్వెట్ హాల్ కావాలని అర్థమైంది మాకు.
ఓకే,
సో బ్యాంక్వెట్ హాల్ అని చెప్పేటప్పుడు నాది అకాడమీకి రెస్పాన్స్ బాగా వస్తుంది కాబట్టి సో ఒక అకాడమీ, బ్యాంక్వెట్ హాల్ అన్నీ కలిపి ఒక ప్లేస్లో ఉంటే ఎలా ఉంటుందని చెప్పి ఎంత మంచి ప్లేస్ మాకు దొరికింది కాబట్టి సో గ్రౌండ్ ఫ్లోర్లో బొటిక్, ఫస్ట్ ఫ్లోర్లో కాస్మెటిక్స్, సలూన్, తర్వాత సెకండ్ ఫ్లోర్లో అకాడమీ, బ్యాంక్వెట్స్ అన్నీ కూడా మనం ఓపెన్ చేసాం సార్. సో కంప్లీట్గా ఒక పెళ్లి కూతురు వచ్చారంటే ఇక్కడే పెళ్లి చేసుకోవచ్చు, ఫోటోగ్రఫీ చేస్తాం, వాళ్ళకి పెళ్ళికి కావాల్సిన క్యాటరింగ్ చేస్తాం, మేకప్ చేస్తాం, జ్యువెలరీ చేస్తాం, డ్రెస్ కూడా కొనుక్కోవాలంటే కొనుక్కోవచ్చు, లేకపోతే రెంటల్కి కావాలన్నా కూడా ఇక్కడే తీసేసుకోవచ్చు. రెంటల్కి కూడా అవైలబుల్ ఉంది. అలా వచ్చి రెంటల్ డ్రెస్ కూడా ఫ్రీ, బ్యాంక్వెట్ హాల్ బుక్ చేసుకుంటే అన్నీ ఫ్రీ, అంతే చాలు.
ఓన్లీ బంధువులు పిలుచుకుంటే చాలా అండి.
సో బ్యాంక్వెట్ హాల్ బుక్ చేసుకుంటున్న వాళ్ళకి food free, makeup free, photography free, తర్వాత లోపల ఉన్న ఆడియో సెటప్, డీజే సెటప్ అన్నీ ఫ్రీ. సో ఇలా జ్యువెలరీ కూడా ఫ్రీ. అండ్ రండి లోపలికి వెళ్దాం, స్టోర్ లోపలికి వెళ్దాం, అలా చూద్దాం.
ఉదయిస్తున్న సూర్యునితో ప్రభవిస్తున్న వార్తా ప్రపంచం East news.